Hello everyone, welcome or welcome back to my channel. So ఈరోజు అయితే నేను మీకు ఈ వీడియోలో మేము సడన్గా అయితే నేటివ్ ప్లేస్కి అయితే వచ్చాము. అసలు ఎందుకు వచ్చాము ఏంటి అనేది వీడియోని కంప్లీట్గా చూడండి, క్లియర్గా షేర్ చేస్తాను. అండ్ మేము అసలుకి నేటివ్ ప్లేస్కి ఎందుకు వచ్చాము అంటే మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడికి marriage అయితే ఫిక్స్ అయింది. అంటే మేము సాటర్డే నైట్ హైదరాబాద్ నుంచి బయలుదేరి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి అండ్ ఆ రోజు కాకుండా పక్కన రోజు అంటే మండే మార్నింగ్ ఎంగేజ్మెంట్ అనమాట. సో ఇంకా మండే మార్నింగ్ అక్కడి నుంచి అంటే మా ఇంటి దగ్గర నుంచి అమ్మాయి వాళ్ళ ఊరికైతే వచ్చాము. అమ్మాయి వాళ్ళది నెల్లూరు అనమాట. సో ఇంకా నెల్లూరుకి వచ్చిన తర్వాత అక్కడ అంతా మాట్లాడేసుకొని తాంబూలాలు అయితే తీసేసుకున్నారు. అండ్ నేను ఎంగేజ్మెంట్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా నేను సపరేట్గా ఒక లాంగ్ వీడియో అయితే పెడతాను. ఇందులో ఏంటంటే బాగా లెంతీ అయిపోతుంది. సో అందువల్ల అసలు ఎందుకు వచ్చాము ఏంటి అనేది అయితే షేర్ చేస్తున్నాను. అండ్ ఇంకా మండే ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత వెడ్నెస్డే పసుపు కొట్టడం అయితే చేశామన్నమాట. వెడ్నెస్డే ఈవినింగ్ అంటే త్రీ థర్టీ ఫోర్ ఆ టైంకి మేము పసుపు కొట్టాము. అంటే పంతులు గారు ఆఫ్టర్నూన్ త్రీ థర్టీ నుంచి ఫైవ్ లోపల పసుపు కొట్టడం కంప్లీట్ అవ్వాలి అని చెప్పారు. సో అందువల్ల మేము ఆ టైం పెట్టుకున్నాము. అండ్ ఇంకా పిలుపులు అన్నీ కూడా మేము ఆఫ్టర్నూన్ వన్ ఆ టైంకి అయితే స్టార్ట్ చేసామన్నమాట. అంటే తాంబూలానికి రండి అని పిలవాలి కదా, సో ఇంటి దగ్గర వాళ్ళందరినీ కూడా పిలిచాను. ఇంకా వాళ్ళందరూ కూడా త్రీ థర్టీ ఫోర్ ఆ టైంకి వచ్చారు. ఇంకా అప్పుడు వచ్చిన తర్వాత ఇంకా ఇట్లా రోల్కి పసుపు పూసి ఇంకా ముగ్గేసి కుంకుమ అయితే పెడుతున్నాము. అండ్ మనం పిలుపులు పిలిచిన తర్వాత ఇంకా లంచ్ అయిపోయినాక మేమంతా కూడా క్లీనింగ్ అనమాట. హోమ్ క్లీనింగ్ అండ్ ముగ్గు వేయటం. అంటే ఇప్పుడు రోల్ ఉంది కదా, ఆ రోల్ కింద ముగ్గు వచ్చేసి మా అత్తయ్య గారు వేశారు. ఇంకా ఈ డెకరేషన్స్ అవన్నీ కూడా అందరూ వచ్చిన తర్వాత కొంచెం పసుపు, కుంకుమ, ఫ్లవర్స్, ఆకులు ఇవన్నీ పెట్టి డెకరేట్ చేశాము. పసుపు, కుంకుమ అండ్ ముగ్గు ఇవి ఉంటే ఏదైనా కూడా చాలా అందంగా కనిపిస్తుంది. అంటే అది ఏ ఈవెంట్ అయినా కానీ చాలా అందంగా ఉంటుంది. ఫ్లవర్స్ కూడా ఉంటే ఇంకా అందంగా ఉంటుంది. పెళ్ళికి ముందు పసుపు కొట్టడం అనేది చాలా మంచి పని అన్నమాట. ఎందుకంటే ఇలా పసుపు కొట్టిన తర్వాత మనం పెళ్లి పనులు అనేది స్టార్ట్ చేయాలి. అండ్ ఇంకా అందరూ కూడా అందులో పసుపు కొమ్ములు అయితే వేసేసి తర్వాత ఇంకా రోల్తో అయితే దంచుతున్నారు. అండ్ ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే ఇంక నుంచి నేను రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి నాకు కొంచెం టైం సరిపోదు. సో నేను చూసుకొని ఒక టూ త్రీ డేస్కి వీడియోస్ అయితే షేర్ చేస్తాను. అండ్ రోల్ దంచేటప్పుడు అంటే పసుపు కొట్టేటప్పుడు ఎక్కువ సౌండ్ అయితే నేను పెట్టలేదు. ఎందుకంటే అందరూ ఉన్నప్పుడు ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటాము. సో ఆ సౌండ్స్ అన్నీ వస్తాయని చెప్పి నేను ఎక్కువ వాయిస్ అయితే పెట్టలేదు. కొంచెమే జస్ట్ ఒక చిన్న క్లిప్ యాడ్ చేశాను.
రమంట గాన జనక మహారాజు గారాల పుత్రి కంట వెన్నెలో వెన్నెల, సీతామహాదేవి వెన్నెలో వెన్నెల, వారి కళ్యాణమేనంట వెన్నెల, శ్రీరామ కళ్యాణమే వెన్నెల, సీతమ్మ వైభోగమే.
అండ్ మెయిన్ ఏంటంటే ఈ పసుపు మనం ఇక్కడ కొట్టిన పసుపుని మనం పెళ్ళిలో వాడుకోవాలన్నమాట. అదే మెయిన్, జాగ్రత్తగా పెట్టుకోవాలి మనం వీటిని. అండ్ ఇంకా ఆ తర్వాత అక్షంతులు అంటే బియ్యం ఉంటుంది కదా, బియ్యం అందరూ కలపాలి. ఇవి కూడా పెళ్ళిలో వాడతారు. అండ్ ఒడుగప్పుడు కూడా ఇవి వాడుకోవచ్చు అని నేను విన్నాను. అండ్ ఇలా కలిపేటప్పుడు మేము కొన్ని పాటలు అయితే పాడాము. అంటే లింగాష్టకం అలా ఉంటాయి కదా, కొన్ని దేవుడి సాంగ్స్ అయితే పాడాము, అవి కూడా పెట్టాను.
భరద్వాజ ఋషిగోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ పుణ్యరూపిణి రాజమాంబ శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీ సాయినాథం శరణం ప్రపద్యే. శివలోకమాప్నోతి శివేన సహ మోదతే. మధురానందమేనమ్మా సిరి సిరి నగవుల శ్రీలక్ష్మమ్మ, సింధూర తిలకం మెరిసేనమ్మ, చిన్ని మోమున మెరిసే పుడక చెప్పలేని ఒక కలయేనమ్మ, అంతులేని ఆనందమే మధురానందమేనమ్మా.
మీ అబ్బాయిని కొడిది
పసిడి పద్మమే ఆసనమమ్మ ఆసనమమ్మ, పట్టపురాణివి నీవేనమ్మా నీవేనమ్మా.
తీ వీడిని కొడిది.
పసిడి పద్మమే ఆసనమమ్మ ఆసనమమ్మ, పట్టపురాణివి నీవేనమ్మా నీవేనమ్మా. పసుపు పూసిన పాదాలమ్మ, మోగిన వద్దల గలగలలమ్మ, చెప్పలేని ఆనందమే మధురానందమేనమ్మా, అంతులేని ఆనందమే మధురానందమేనమ్మా.
అండ్ ఆ తర్వాత అందరికీ మా అత్తయ్య గారు అయితే బొట్లు పెడుతుంది. ఆ తర్వాత మనం కాళ్ళకి పసుపు పూసేయించుకొని తర్వాత తాంబూలం అయితే తీసుకోవాలి. అండ్ ఇంకా అందరికీ పసుపు, గంధం అండ్ కుంకుమ పెట్టిన తర్వాత తాంబూలం అయితే అన్నీ అరేంజ్ చేస్తున్నాము. తాంబూలం అంటే ఇంకా అందరికీ తెలిసిందే, ఒక చిన్న బ్లౌజ్ పీసు, తర్వాత పసుపు, కుంకుమ అండ్ తమలపాకులు, ఒక్క పొడి అండ్ ఒక స్వీట్ అయితే పెట్టి రెండు పండ్లు అయితే పెట్టి ఇంకా తాంబూలం అయితే అందరికీ ఇచ్చేస్తున్నాము.
అండ్ పసుపు కొట్టినప్పుడు ఇలా తాంబూలం ఇస్తే అందరికీ చాలా మంచిది అండ్ శుభానికి కూడా సూచికం అన్నమాట. అండ్ ఇంకా తాంబూలం అయితే కొంతమందికి మా అత్తయ్య గారు ఇచ్చారు అండ్ కొంతమందికి నేను ఇచ్చాను. అట్లా ఎవరికి కుదిరితే వాళ్ళు ఇచ్చామన్నమాట. ఎందుకంటే బుడ్డోడు గొడవ చేస్తూ ఉన్నాడు, ఎవరో ఒకరు ఎత్తుకొనే ఉండాలి వాడిని. సో అందువల్ల ఎవరికి కుదిరితే వాళ్ళు ఇచ్చాము. అండ్ ఇంకా పసుపు కొట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేసాము, ఎక్కడికి వెళ్ళాము, ఏంటి అనేది కూడా నేను నా అప్కమింగ్ వీడియోస్లో మీతో క్లియర్గా షేర్ చేస్తాను. సో ఇంకా లేట్ ఎందుకు, నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, ఎందుకంటే అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you, thank you for watching. Bye bye, see you soon.